అందరికీ నమస్కారం. ఎవరు చేసిన పుణ్యం వాళ్ళకే లభిస్తుందని ఈ పద్యం ద్వారా ఎంత చక్కగా వివరించారో వేమన యోగి. తనదు భ్రాంతిలెల్ల ధర్మంబు చేయంగా తనకు కొంత చేర అనగరాదు, తనదు కాలు కోయ తనదు కాలు కోయ తన తమ్ముడేడ్చునా తన తమ్ముడేడ్చునా విశ్వదాభిరామ వినురవేమా. దీని తాత్పర్యం, తన సోదరులు దానాలు చేస్తే దానివల్ల వచ్చే పుణ్యంలో కొంత భాగం తనకు వస్తుందనుకోవడం చాలా భ్రమ. తన కాలు కోస్తే తమ్ముడికి బాధ కలుగుతుందా? ఎవరు చేసిన పుణ్యకర్మలు వాళ్ళవే అని వివరిస్తున్నారు ఈ మహాయోగి.